Okay sir.
Shri తాత గారైన చిరుమామిళ్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి 144వ ఆరాధన సందర్భమున ధర్మవరం గ్రామంలో 11/1/26న ఆదివారం దుర్గి మండలం, పల్నాడు జిల్లా శ్రీ వార్షికోత్సవం జరుగుతుంది. ఈ వార్షికోత్సవానికి ముఖ్యులు ప్రతి వివిధ గ్రామాల నుంచి గురజాల మండలం, కారంపూడి మండలం, ఎక్కువగా దుర్గి మండలం, మాచర్ల ఆ భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో వస్తారు. వారికి తగిన ఏర్పాట్లు, భోజన వ్యవస్థలు అన్నీ దేవస్థానం కమిటీ చూస్తూ ఏర్పాటు చేస్తుంది. మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అందరూ సహకరించి ఈ తిరునాళ్ళు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
సార్, గెస్ట్ ఎవరు వచ్చే అవకాశం ఉంది?